KBR news కి స్వాగతం.
స్వచ్ఛ నారి స్వశక్తి పరివార్ కార్యక్రమంలో భాగంగా కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామంలో మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అధికారులు గ్రామ మహిళలకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా గ్రామ ప్రజాప్రతినిధులు ప్రోత్సాహంతో ఏర్పాటు చేయడం జరిగిందని ప్రముఖ వైద్యులు కె విజయబాబు వివరించారు.
కదా అసంక్రమిత వ్యాధుల కోసం కూడా దానికోసం కూడా స్క్రీనింగ్ అనేది జరపబడుతుందండి. దానిలో వచ్చేసి మెయిన్గా ఏంటంటే నోటి క్యాన్సర్ సంబంధించి, అలాగే బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి, అండ్ రొమ్ము క్యాన్సర్ ప్లస్ అలాగే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ కోసం అనేది మనకి పరీక్షలు నిర్వహించబడతాయి. సో మనకి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సేవలన్నీ మీరు పొందాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన మెయిన్ ఏంటంటే అసంక్రమిత వ్యాధుల కోసం మీకు చెప్పాల్సి ఉంటుందండి. అసంక్రమిత వ్యాధులు అంటే ఏంటంటే మనకి రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్, సర్వైకల్ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకుంటే ఏంటంటే అండి, ప్రతి ఒక్క ఇంట్లో మనకి బీపీ షుగర్లు అనేవి కంపల్సరీగా ప్రతి ఒక్క ఇంట్లో ఉంటున్నాయి. అంతకుముందు మన తాతల కాలం, మన పేరెంట్స్ టైంలో అయితే వాళ్ళకి ఎవరికి ఉండేవి కాదు. ఊళ్ళో వచ్చేసరికి ఎవరికో కొంతమందికే ఉండేవి. కానీ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో మాత్రం అందరికీ ఉంటున్నాయి అనమాట. ఎందుకంటే మనం తినే ఆహారం వేరు, మన జీవనశైలి, మనం ఉండే విధానం వేరు, జీవనశైలి అంతా ప్లాస్టిక్ వాతావరణం అయిపోయింది. ఏ తిన్నా కానీ అంతా ప్లాస్టిక్ ఫుడ్ అయిపోయింది అనమాట. సో అందుకని ఇప్పుడు మనకి ఇప్పుడు రాబోయే తరంలో ఏంటంటే క్యాన్సర్కి అన్ని ప్రతి ఒక్క ఇంట్లో క్యాన్సర్ అనేది కంపల్సరీగా ఉంటుంది అనమాట. సో ఆ క్యాన్సర్ని మనం ముందుగానే ప్రాథమికంగా గుర్తించుకోగలిగితే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది, మన కుటుంబం బాగుంటుంది, అలాగే సమాజం కూడా బాగుంటుంది అనమాట. సో మనకి ఏంటంటే క్యాన్సర్ని మొదట్లోనే గుర్తించుకోవాలి. అది ఏంటంటే మనకి స్క్రీనింగ్ అనేది టెస్టులు చేస్తారు. అది మనం బయటకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఖర్చుతో కూడింది కాదు, డబ్బుల పరంగా డబ్బుతో కూడింది కూడా కాదు. జస్ట్ మనం ఒక దాని యొక్క లక్షణాలు గుర్తించగలిగితే ఫస్ట్లోనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వెళ్ళి చెక్ చేయించుకోవచ్చు. కొంతమంది ఏంటంటే మహిళలు ఇంట్లో మామూలుగా గృహిణులు లోపల ఉండిపోవడం వల్ల, విలేజెస్లో గ్రామీణ ప్రాంతాల్లో సరిగ్గా తెలియకపోవడం వల్ల, గ్రామీణ ప్రాంతాల్లో సరైన అవగాహన లేకపోవడం వల్ల, అండ్ కొంతమంది బిడియపడి సిగ్గుపడిపోయి అంటే ప్రైవేట్ పార్ట్స్ లోపల భాగాలు బయట వాళ్ళకి చూపించాలి అన్న థాట్లో ఉండిపోయి వాళ్ళకి ఎంత బాధ వచ్చినా కానీ ఎంత వాపులు ఉన్నా కానీ చూపించుకోకుండా అలానే ఉంటారు. కానీ చూపించుకోవాలండి. ఈ క్యాన్సర్ అనేది నాకు మాత్రమే వస్తుంది, కొంతమందికి మాత్రమే వస్తుంది అనేది మాత్రం అపోహ అనమాట. అందరికీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ప్రతి అబ్బాయిల్లో ఏంటంటే ప్రతి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు కంపల్సరీగా ఓరల్ క్యాన్సర్ అనేది స్క్రీనింగ్ చేయించుకోవాలి, నోటి క్యాన్సర్ది. తర్వాత 30 సంవత్సరాలు దాటిన వాళ్ళు రొమ్ము క్యాన్సర్కిను గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్ అనేది టెస్ట్ స్క్రీనింగ్ అనేది చేయించుకోవాలి. నోటి క్యాన్సర్ ఎలా వస్తుంది అంటే ఎవరికైనా కానీ ఎక్కువగా మందు తాగుతూ ఉంటారు, అలాగే చుట్టలు తాగుతూ ఉంటారు, సిగరెట్లు తాగుతూ ఉంటారు, బీడీలు తాగుతూ ఉంటారు. అలాగే నాలుగు కింద వచ్చేసరికి పాన్ పరాగు, ఖైనీలు అవి పెట్టుకుంటూ ఉంటారు అనమాట.
సో వాళ్ళలో ఏంటంటే ఈ క్యాన్సర్, నోటి క్యాన్సర్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మేము చిన్నప్పటి నుంచి తాగుతున్నాం కదా, మాకేం రావట్లేదు, అందరూ బాగానే ఉన్నారు కదా అని చెప్పి అనుకోవద్దు. వాళ్ళ యొక్క శరీర తత్వాన్ని బట్టి వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అలాగే పళ్ళల్లో ఏమన్నా షార్ప్ టీత్ అంటే సన్నగా ఉంటాయి అన్నమాట పళ్ళు. ఆ పళ్ళు ఏంటంటే నోటికి గుచ్చుకొని గుచ్చుకొని పోయి అక్కడ ఏంటంటే ఒక పుండులాగా మారిపోతూ ఉంటుంది. సో ఆ పుండులాగా అయిపోయి తర్వాత తర్వాత ఏంటంటే కాలక్రమేణా అది ఏమవుతుందంటే క్యాన్సర్ కణాల కింద వచ్చేస్తుంది అనమాట వాళ్ళ యొక్క కండిషన్ బట్టి. సో చూసుకుంటాం, నోట్లో ఏమైనా ఎర్రటి మచ్చలు కానీ తెల్లటి మచ్చలు కానీ ఉంటే కనుక కంపల్సరీగా వెళ్ళి హాస్పిటల్కి అనేది వెళ్ళి చూపించుకోవాలి, స్క్రీనింగ్ అనేది టెస్ట్ చేయించుకోవాలి. మనము నోట్లో పాచి పడుతుంది, పాచి పడితే ఏంటి, టంగ్ క్లీనర్తో క్లీన్ చేసేస్తాం. టంగ్ క్లీనర్తో క్లీన్ చేయగానే ఏమవుతుంది, పాచి అనేది పోతుంది. కానీ ఈ ఎర్రటి మచ్చలు తెల్లటి మచ్చలు అనేవి అలానే ఉంటాయి అన్నమాట. మీరు ఎంత గీకినా కానీ టంగ్ క్లీనర్తో క్లీన్ చేసినా కానీ ఏమీ పోవు.
సరిపోతాయా? సరిపోద్దా?
సో ఈ లక్షణాలు ఉంటే వెంటనే వెళ్ళి